హాయ్ ఫ్రెండ్స్, మన విలేజ్ సిటీ కల్చర్లో సమ్మర్ సీజన్లో వచ్చేసి ఈరోజు మనం మన సీజన్ వారీగా ఈరోజు ఉన్న ఆఫర్లు ఏంటో ఒకసారి డ్రింక్స్ మీద ఒకసారి చెక్ చేద్దాం. డ్రింక్స్లో ఏమున్నాయో చూద్దాం. అయితే సిటీ మాల్స్లో మంచి ఆఫర్లు ఇచ్చారు, కనిపిస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఇది మిల్క్ అంట, Kevin's rose flavoured milk one seventy five M L buy one get one, మంచి ఆఫర్ ఇచ్చారు. మండే ఎండల్లో మంచి ఆఫర్ ఇచ్చారు. Kevin's rose buy one get one free, బాగుంది, ఆఫర్ బాగుంది. అలాగే ఇక్కడ కెవిన్స్ బాదం buy one get one same flavoured milk one seventy five M L. అట్లాగే ఇక్కడ మనకి buy one get one offer ఇంకోటి కనిపిస్తుంది. ఇక్కడ ఆక్సీ క్లబ్ వాళ్ళది సోడా సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి మనకి వన్ ప్లస్ వన్, ఒకటికి ఒకటి ఫ్రీ. బ్రాండ్ మంచి బ్రాండ్ ఇది, సోడా, ఆక్సీ క్లబ్ సోడా. అట్లాగే ఇక్కడ ఇంకా ఏం ఆఫర్లు ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకు కనిపిస్తుంది బై వన్ గెట్ వన్ మరొకటి ప్రిసీ మినరల్ వాటర్ అంట, one litre mineral water buy one get one, ఒకటికొకటి ఫ్రీ. సమ్మర్ సీజన్లో గొప్ప గొప్ప ఆఫర్లు బాగున్నాయి. సీజనల్ వారీగా ఇవి కస్టమర్స్కి మంచి ఉపయోగకరంగా ఉంటాయి. అట్లాగే ఇక్కడ వచ్చేసి మనకి బై వన్ గెట్ వన్ ఇక్కడ కూడా కనిపిస్తుంది, కెవిన్స్ వాళ్ళది మా మ్యాంగో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్. ఇక్కడ buy one get one special offer అంటున్నారు. ఇది సమ్మర్ సీజన్లో ఆఫర్ బాగుంది. కస్టమర్లు సంతోషంగా ఫీల్ అవుతున్నారు ఈ ఆఫర్లన్నీ చూస్తే. సీజన్ వారీగా ఇది మంచి మంచి ఆఫర్ ఇది మండే ఎండల్లో. అలాగే మన ఛానల్ నచ్చితే, విలేజ్ సిటీ కల్చర్ ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చితే subscribe, like, share. Thank you.